పెండింగ్ బిల్లులు, పేదలకు రేషన్ కార్డులు, పేదలకు రేషన్ కార్డులు, పేదలకు రేషన్ కార్డులు. సోదర సోదరులారా, అదేవిధంగా ఉపాధి పెండింగ్ బిల్లులు, ఉపాధి పనులు, అదేవిధంగా గత పది సంవత్సరాల కానుంచి రేషన్ కార్డులు ఇవ్వడం లేదు ప్రభుత్వాలు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తానన్నారు, ఆరు గ్యారంటీలు, వీటన్నిటి మీద పేదల సమస్యల మీద తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం మహబూబాబాద్ జిల్లా కమిటీ ధర్నాకు మన సంఘం జిల్లా అధ్యక్షులు పెద్దలు మన మండ రాజన్న గారు ఈ ధర్నాకు అధ్యక్షత వహించాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా మన సంఘం జిల్లా కార్యదర్శి అల్వాల వీరయ్య గారు వచ్చి ఉన్నారు. వారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఉపాధ్యక్షులుగా మన జిల్లా ఉపాధ్యక్షులుగా మన రాష్ట్ర కమిటీ సభ్యురాలు కోడం చంద్రకళ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతాను. అదేవిధంగా మన ఎండి యాకూబ్ గారు వీళ్ళందరూ వచ్చారు. మన జిల్లా సహాయ కార్యదర్శి గొడిశాల వెంకన్న గారు పరిచయం కావాల్సిందిగా
ఉన్నది స్వాతంత్రం ఉంది ఒక్క.
మేము అందులో భాగంగానే ఈరోజు ఎన్ఎంఎంఎస్ సిస్టాన్ని యాప్ను తీసుకొచ్చి ఉదయం పూట మరి పని ప్రదేశాల లోపల ఫోటోలు తీయాలి, అదే రకంగా సాయంత్రం ఫోటోలు తీయాలి. వీటిని అన్లో అప్లోడ్ చేస్తేనే ఇవాళ వేతనాలు ఇస్తామని చెప్పేసి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఒక నిబంధన పెట్టింది. అదేవిధంగా ఈరోజు బడ్జెట్ లోపల నిధులు మరి తగ్గించడం జరిగింది. మరి ఈ రోజు మొత్తంగా ఇవాళ మనం చూసినప్పుడు ఉపాధిని ఇట్లాంటి పరిస్థితుల లోపల బడ్జెట్ను తగ్గించి బడ్జెట్ని డైవర్ట్ చేసి కూడా గ్రామీణ ప్రాంతాల లోపల డైవర్ట్ చేసి మెటీరియల్కు డబ్బులు ఇస్తూ ఉంది. ఇట్లా రెండున్నర లక్షల కోట్లు అయితేనే ఇలా ఉపాధి హామీ భారతదేశంలో జరిగే అవకాశం ఉంది. కానీ ఇట్లాంటి నిర్వీర్యమైన చర్యల్ని బీజేపీ ప్రభుత్వం చేపడతా ఉంది. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈ ధర్నా సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మా డిమాండ్లను ఇప్పుడు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్ గారికి కలిసి ఈ వినతి పత్రాన్ని మేము ఇవ్వబోతా ఉన్నాం. ప్రధానంగా చట్టం ఏం చెప్తా ఉందంటే ఇవాళ రోజు వారం వారం డబ్బులు మొత్తం కూడా వేతనాలు చెల్లించాలి, వాళ్ళందరికీ ఆ చట్ట ప్రకారంగా డబ్బులు చెల్లించాలి. కనీస సౌకర్యాలు అక్కడ వాళ్ళందరికీ కూడా గడ్డపార, తట్ట, కొడవలి, గొడ్డలి భార్యాభర్తలకు ఇచ్చి పనిచేసే కాడ అవన్నీ ఏర్పాటు చేయాలి, టెంట్లు వేయాలి, మంచినీళ్ళు ఏర్పాటు చేయాలి. అదే రకంగా ఈరోజు ఈ పద్ధతి లోపల చేసినప్పుడే చట్టం దీన్ని అమలు చేస్తుంది. కానీ చట్టాన్ని ఉల్లంఘించి ఈరోజు ఆ కనీస సౌకర్యాలు కల్పించట్లేదు. దీన్ని చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా ఇవాళ మున్సిపాలిటీ మరిపెడ కావచ్చు, డోర్నకల్ కావచ్చు, మైబాదు, తొర్రూరు ప్రాంతాల్లో మున్సిపాలిటీలో పని లేకుండా చేశారు. అందుకని మేము ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో ఉపాధి నడిచేది, సమ్మరాలు తెలిసి ఇచ్చేది. అందువల్ల కేరళ తరహా లోపల మున్సిపాలిటీలో కూడా పని కల్పించి వీళ్ళందరికీ కూడా పని కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇట్లా పది డిమాండ్లతోటి ఈ రోజు మేము అందరికి కూడా అదే రకంగా యాంత్రీకరణ, వ్యవసాయ రంగంలో యాంత్రీకరణ వచ్చిన తర్వాత పనులు మొత్తం పడిపోయినాయి, ఉపాధి దొరకట్లేదు. అందువల్ల ఉపాధి పని దినాలు వంద రోజుల నుంచి రెండు వందల రోజులు పని కల్పించాలా. అదే రకంగా రోజు వేతనం ఆరు వందల రూపాయలు ఇవ్వాలా. ఇలా క్యూబిక్ మీటర్ అని చెప్పేసి ఇలా ప్రభుత్వం చెప్తా ఉంది, క్యూబిక్ మీటర్ తీయలేకపోతా ఉన్నారు. అందుకే ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం, రోజువారీ వేతనం కొలతలతో నిమిత్తం లేకుండా రోజువారీగా వేతనం చెల్లించాలని చెప్పేసి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ఆందోళన జరుగుతూ ఉంది. రేపు రానున్న కాలంలో ఉపాధి రక్షణ కోసం దేశవ్యాప్తంగా జరుగుతున్న, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అన్ని ప్రాంతాల్లో జరుగుతున్న ఉద్యమంలో భాగంగా ఉపాధిని రక్షించుకోవడం మానుకోట జిల్లా కూడా, మహబూబాబాద్ జిల్లా కూడా మరి ముందు అగ్రభాగాన ఉండి ఈ ఉపాధిని రక్షించుకోవడం అని చెప్పేసి ఇందులో ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు, మరి జిల్లాలో ఉన్న ప్రజానీకం అంతా కూడా ముందుకొచ్చి ఈ యొక్క ధర్నాన్ని జయప్రదం చేసిన మీ అందరికీ, అదే రకంగా భవిష్యత్తులో జరిగే పోరాటాలకు మీ అందరి సహకారాలు అందించాలని, ఉపాధిని రక్షించుకోవాలని చెప్పేసి కోరుతూ జిల్లా ప్రజానికి విజ్ఞప్తి చేస్తున్నాం.